బాడీకి సంబంధించినవి, మైండ్కి సంబంధించినవి. బాడీకి సంబంధించిన ఇంతకుముందు చెప్పినట్టుగా హెడేక్, తలనొప్పి, ఇమ్యూనిటీ తగ్గిపోయి ఫ్రీక్వెంట్గా ఇన్ఫెక్షన్స్ రావడము, ఓకే, సో మజిల్స్ పట్టేసినట్టు ఉండడము, మజిల్స్ కొట్టుకోవడము, ఓకే, సో మజిల్స్ ట్విచెస్ ఇలా ఇలా అయిపోతుంది. దాన్ని మనం ఏమనుకుంటామంటే ఏదో బాడీలో చిన్న రెస్పాన్స్ అనుకుంటాం. సో తర్వాత అలసట, స్కిన్ ఇరిటేషన్స్, కొన్నిసార్లు దురదలు అట్లాంటివి రావడము, శ్వాస సరిగా ఆడకపోవడము, బ్రీత్లెస్నెస్. అంటే ఇవన్నీ స్ట్రెస్ వల్లనే వస్తాయని హండ్రెడ్ పర్సెంట్ కాకుండా దీనికి ఏదైనా కారణం ఉంటే స్ట్రెస్ వల్ల అది ఎక్కువ అవుతుంది. ఉదాహరణకి వాళ్ళకి ఆల్రెడీ ఎలర్జీ ఉందనుకోండి, స్ట్రెస్ వల్ల ఎక్కువైపోతుంటుంది. ఆల్రెడీ హెడేక్ ఉంది, స్ట్రెస్ వల్ల ఇంకా పెరుగుతుంటుంది. ఇలా కొన్ని దీనికి స్ట్రెస్ తోడై, అంటే వాళ్ళకున్న ఆరోగ్య సమస్యలకి స్ట్రెస్ తోడై వాటి ఇంటెన్సిటీ ఇంకా పెరుగుతుందండి. ఆల్రెడీ శ్వాసకు సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకి, సో ఆస్తమా కానీ ఇంకోటి కానీ, ఈ స్ట్రెస్ వల్ల ఇంకా అది పెరుగుతూ ఉంటుంది ఇలా అన్నట్టు. అంతేగాని స్ట్రెస్ వల్ల మాత్రమే ఇవి వస్తాయని అలా చెప్పడానికి లేదు. వాళ్ళకున్న సమస్యలు స్ట్రెస్ వల్ల డబుల్ అయిపోతుంటాయి, రెట్టింపు అయిపోతుంటాయి.